హాయ్ అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ క్యాబేజ్ శెనగపప్పు ఆవ పెట్టిన కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా ఈ కూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ని తీసుకుని అందులో హాఫ్ కిలో క్యాబేజ్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లా తరిగి శుభ్రంగా వాష్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2-3 గంటలు ముందుగా నానబెట్టుకున్న 1/3 కప్ శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసుకుని పావు టీ స్పూన్ పసుపును వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుని కుక్ అయిన క్యాబేజ్ శనగపప్పుని ఒక జాలి బుట్టలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వాటర్ అంతటిని డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయ్యాక ఇందులోకి 4 పచ్చిమిర్చి చీలికలు, 3 ఎండుమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి నానిన తర్వాత ఆ గుజ్జును తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కాస్త దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ శనగపప్పుని వేసేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజ్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 4 నిమిషాల పాటు కుక్ అవనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ ఆవాలను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆవు పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, క్యాబేజ్కి పులుపు బాగా పట్టి వాటర్ లేకుండా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న ఆవు పిండిని వేసి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తురుమును వేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ శనగపప్పు ఆవు పెట్టిన కూర రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అండి. క్యాబేజ్ ఇష్టపడిన వారికి కూడా ఈ కర్రీ వేశారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి అయితే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.